ఇప్పుడు అందిన వార్త, ఏపీలో ఘోర విషాదం, నలుగురు విద్యార్థులు కన్నుమూత, ఇరవై మూడు మంది పరిస్థితి విషమం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియో లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. వివరాలు చూస్తే అనకాపల్లి జిల్లా కోటవురట్ల మండలం కైలాసపట్నంలోని కలుషితాహారం తినడం వల్ల విద్యార్థులు మరణించిన సంగతి తెలిసిందే. ఈ ఘటనపై విద్యాశాఖ మంత్రి నారా లోకేష్తో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడారు. ఈ ఘటనపై ఉన్నత స్థాయి విచారణకు ఆదేశాలు జారీ చేశారు. బాధిత విద్యార్థుల కుటుంబ సభ్యులు లేదా సంరక్షకులకు పది లక్షల చొప్పున పరిహారం ఇవ్వాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. జాషువా, భవానీ, శ్రద్ధ, నిత్య అనే నలుగురు విద్యార్థులు మృతి చెందినట్లు గుర్తించారు. కైలాసపట్నంలోని అనాథాశ్రమంలో కలుషిత ఆహారం తిని పలువురు విద్యార్థులు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. పాఠశాలలో మొత్తం ఎనభై ఆరు మంది విద్యార్థులుండగా వారిలో ఇరవై ఏడు మంది నిన్న ఉదయం అనారోగ్యానికి గురయ్యారు. వారికి వాంతులు, విరోచనాలు కావడంతో సిబ్బంది హుటాహుటిన స్థానిక ఆసుపత్రికి తరలించారు. ఇక తీవ్ర అస్వస్థ అస్వస్థతకు గురైన స్టూడెంట్స్లో ఏడుగురి పరిస్థితి విషమంగా ఉన్నట్లు డాక్టర్లు వెల్లడించారు. కాగా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారిలో నలుగురు మరణించారు. మిగతా ఇరవై మూడు మందికి నర్సీపట్నం, అనకాపల్లి, విశాఖ కేజీహెచ్ ఆసుపత్రిలో చికిత్స అందజేస్తున్నారు. అనకాపల్లిలోని కోటపురట్ల కోటపురట్ల మండలం కైలాసపట్టణం అనాథాశ్రమంలో కలుషితాహారం తిని జాషువా, భవానీ, శ్రద్ధ, నిత్య అనే విద్యార్థులు మృతి చెందిన ఘటన ఘటన తనను తీవ్రంగా కలిచివేసిందని మంత్రి నారా లోకేష్ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఘటనపై సహచరుడు ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్లతో మాట్లాడినట్లు వెల్లడించారు. అనకాపల్లి ఏరియా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న పదిహేడు మంది విద్యార్థులకు మెరుగైన చికిత్స అందాల్చే అందజేయాల్సిందిగా అధికారులను ఆదేశించామన్నారు. మృతి చెందిన విద్యార్థుల కుటుంబాలకు ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు. భవిష్యత్తులో ఇటువంటి ఘటనలు చోటు చేసుకుండా చోటు చేసుకోకుండా అధికారులతో అప్రమత్తంగా వ్యవహరించాలని కోరుతున్నామన్నారు.